రోజుల క్రితం నుండి తాళం వేసి ఉన్న ఇంట్లో నుండి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకుని ఇంటి తాళాలు పగలగొట్టి చూడగా మృతదేహం పూర్తిగా కుళ్లిపోయిన స్థితిలో ఉండడంతో స్థానికంగా కలకలం రేపింది. మృతదేహంపై అన్ని కోణాల్లో విచారణ చేపట్టి పూర్తి వివరాలు తెలియజేస్తామని ఆర్మూర్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్ రెడ్డి తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని గోవిందపేట్లో అనుమానాస్పద స్థితిలో మహిళా మృతదేహం లభ్యమైంది. ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ, గ్రామస్తుల కథనం ప్రకారం పోచమ్మ గత 6 నెలలుగా గోవిందపేట్లోని ఓ ఇంట్లో అద్దెకు ఉంటుందని, గత వారం రోజులుగా ఇంటికి తాళం వేసి ఉండగా ఇంట్లో నుండి దుర్వాసన రావడంతో స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారని తెలిపారు. తలుపు తెరిచి చూస్తే మహిళా మృతదేహం కుళ్లిన స్థితిలో ఉన్నట్లు గుర్తించామన్నారు. అక్కడే పోస్టుమార్టం నిర్వహించారు. కేసు నమోదు చేసి వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. పూర్తి వివరాలను దర్యాప్తు అనంతరం వెల్లడిస్తామని చెప్పారు. ఘటనా స్థలాన్ని ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి పరిశీలించారు.
ఏర్పడిందా? ఎవరనేది ఏర్పడిందా?
ఏం జరిగింది ఏమో తెలియదు సార్. ఎవరు చంపింది కూడా తెలియదు.
గట్టి చెప్పండి కొంచెం.
ఎవరు చంపింది కూడా తెలియదు. ఆమె దీనికి వచ్చి ఉన్నా, ఎన్ని రోజులు ఉన్నా తెలియదు.
ఆమె వచ్చింది తెలియదు, ఆమె ఎట్లయింది తెలియదు. వేరే వాళ్ళ మాకు ఫోన్ చేసి చెప్తే, కానిస్టేబుల్కు ఫోన్ చేసి గిసుంటి మనిషికి ఇట్లా అంటానని చెప్తే మాకు ఇన్ఫార్మ్ అయింది. వచ్చి మరి మా బాడీ కాదని చూసుకున్నాము. మా బాడీ అని తెలిసింది. ఆడు ఎవడు చంపిండో ఏం కథను. మా పిల్లలతో ఆమె ఉండలేదు. చిన్నగా ఉన్న పిల్లలు ఇడిసబెట్టింది. ఒక కొడుకుని సుఖ తీసుకుని వచ్చింది. ఆ పిల్లాడు సుఖ ఎటు పోయింది ఏం కథను. ఇద్దరు భార్య భర్తలే 15 సంవత్సరాల సందుకెళ్ళి వీళ్ళే బతుకుతున్నారు. కానీ వీళ్ళని చూసింది లేదు, చేసింది లేదు. కానీ మీ అందరికీ దయదలిచి వీళ్ళు అనేదలు తినతందుకు తిండి లేదు, కట్టతందుకు బట్ట లేకుండా, ఉండతందుకు ఇల్లు లేకుండా ఉన్నది వీళ్ళ బతుకు. అలా కొంత సహాయకారం చేసేటట్టు సుఖ మీరు చూడుండ్రి. తల్లి చచ్చిందని ఇంకొక పిల్లగాడి సుఖ ఇంకొకరు సుఖ మీ దయదలిచి తెలుసుకోండి.
అసలు ఏ ఊరు ఆమెది? ఆమె పేరేం పేరు?
పోసాని, మిరియాల పోసాని, పోస.
ఏ ఊరు?
మిరియాల పోసవ్వ. ఆరమూరనే, వాళ్ళది బాన్సువాడ కానీ ఆరమూరనే వచ్చి ఇక్కడనే ఉండిపోతున్నారు. అక్కడ సైజు లేదు, ఇక్కడనే వచ్చి ఉండిపోతున్నారు.
భర్త రాజన్న ఆయన చచ్చిపోయిండు, బీమాతో చచ్చిపోయిందంటే పిల్లలు వదిలింది, ఆమె వెళ్ళింది.
గ్రామస్తుల ద్వారా మాకు తెలిసినది ఏంటంటే, యాళ్ళ నడిపి గంగారాం ఇంట్లో గత 6 నెలల నుండి కిరాయికుంటున్న మహిళ, వయసు అందాల 50 సంవత్సరాలు, మిరియాల పోచమ్మ అనే మహిళ ఒక 5 రోజుల నుండి ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు, ఇంటికి తాళం ఉంది, ఇక్కడ స్మెల్ వస్తుందని మాకు తెలియజేయడం వల్ల మేము పోలీసు వారు వచ్చి ఆ గదిని తెరిచి చూస్తే మహిళ చనిపోయి ఉన్నది. బాడీ హైలీ కుళ్ళిపోయి ఉండటం వల్ల ఇక్కడ స్పాట్ పిఎంఈ చేయించాము. ఈ విషయంలో దర్యాప్తు చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. మృతికి కారణాలు తర్వాత తెలియజేస్తాం.
కేసు నమోదు చేశారు, చెప్పండి.
కేసు నమోదు చేసుకొని పూర్తి వివరాలు తెలియజేస్తాం.
అంటే ఆ మృతురాలకి ఎందరు పిల్లలు?
ఒకసారి మళ్ళీ కంటిన్యూషన్ తీసుకో క్వశ్చన్.